Hello, hi, welcome to In My Kitchen Official. నేను మీ శ్రీవాణి. మొన్న ఒక షార్ట్ పెట్టాను కదండి. ఆ షార్ట్ కింద చాలామంది ఫుల్ వీడియో పెట్టండి అక్క, ఫుల్ వీడియో పెట్టండి అని అడుగుతున్నారనమాట. సరే అని చెప్పేసి నేను ఇలా ఫుల్ వీడియో తీసేసాను అనమాట. ఇదంతా మా ఊరు పచ్చటి పొలాలన్నమాట. ఇంకా మా ఊరు వెళ్ళిన తర్వాత మా డాడీ అయితే నా బిడ్డ బాగా దిగులుగా ఉంది, సరే నేను ఉన్నా కదా బిడ్డ నీకెందుకు అని చెప్పేసి ఇట్లా తెల్ల కళ్ళు తీసుకొచ్చాడు. మా మమ్మీ ఏమో నాటుకోడి పులుసు పెట్టింది, నేను షార్ట్లో కూడా పెట్టాను అనమాట. ఇంకా చూస్తేనే టేస్ట్ చూసేసరికి ఏమో బాగుంది, మొత్తం తాగేస్తే బాగుండు అనిపించింది. కానీ మొహమాటం ఏదో అడ్డం వచ్చిందనమాట, ఎందుకంటే తాగుబోతు అనుకుంటారేమో అనేసి. అయితే ఈ తెల్లకల్లుకి నాకు ఒక స్టోరీ ఉందనమాట. నేను హైదరాబాద్లోనే పుట్టి హైదరాబాద్లోనే పెరిగాను అనమాట. అంటే అమ్మమ్మ వాళ్ళు మా మేనమామ దగ్గర పెరిగాను అనమాట. అయితే యాక్చువల్లీ సమ్మర్లో మా ఇంటికి వచ్చినప్పుడు మా ఇంటి ముందట ఎప్పుడు తాటి చెట్టు ఉండేది. అయితే ఆ తాటి చెట్టుకి ఎప్పుడు జ్యూస్ వచ్చేది సమ్మర్లో అనమాట. అదే తెల్లకల్లు వచ్చేది. నేను ఇంకా ఇప్పుడు చిన్న పాపని, ఎంత అంటే 2, 3, 4 ఇయర్స్, 3, 4 ఇయర్స్ పాపని అనుకుంటా. ఇంకా జ్యూస్ ఏమో అనుకుని గ్లాస్ పట్టుకొని పరిగెట్టేదాన్ని అనమాట. అంకుల్ నాకు పోయండి, అంకుల్ నాకు జ్యూస్ పోయండి, జ్యూస్ పోయండి అని. ఇంకా మా డాడీ అయితే ఈ పోరి పాడుగాని తాగుబోతు అవుతుందా ఏంటి అని అనుకున్నాడు. కాకపోతే కానీ అమ్మ నా కూతురు బంగారం, బంగారు బుద్ధి తల్లి అని ఇప్పుడు బంగారం అంటాడనమాట. ఎంతైనా డాడీ ప్రిన్సెసే కదా, అయినా అన్నీ అనుకుంటాం, అనుకున్నాయని జరుగుతాయి ఏంటి. ఇదిగో ఇవన్నీ అయితేనైతే మా సపోటా చెట్లు అండి, మా ఇంటి వెనకాలన్నమాట. ఇదిగో ఒక్కొక్క మా పాప వచ్చేసేసి సపోటాకాయలు ఇలా తెంపేస్తుంది. యాక్చువల్లీ ఏంటి సపోటాకాయలు చాలా ఉన్నాయి, మామిడికాయలు కూడా బాగున్నాయి. కానీ మనం పుట్టింటికి వెళ్ళినా కానీ మన వెనకాల ఒకరు వస్తారు ఏంటి అంటే ఉంటాయి, ఎక్కడికి వెళ్ళినా ఉంటాయి. అవేనండి అత్తగారు వాళ్ళు. అదే అత్తగారు వాళ్ళు అంటే ఎవరు అని అంటే కోతులు అనమాట. ఆ కోతి ఒక్కటే రాదు, గుంపులుగా పట్టుకొని వస్తాయి. ఎందుకంటే అవి తినయి, మనల్ని తిననియ్యవు, కొరుక్కుంటా పడేస్తాయి, కొరుక్కుంటా పడేస్తాయి అనమాట. అలాంటివి ఎవరున్నారు అంటే అత్తగారు వాళ్ళే అనమాట. అంతే కదా. ఇప్పుడు అలాంటి కోతులన్నీ వచ్చేసి అన్నీ కొరికేసేసి పాపం మామిడికాయలుంటే మామిడికాయలు, సపోటాలని, ఏ ఫ్రూట్స్ కూడా అన్నీ తెంపేసి కింద పడేస్తున్నాయి అనమాట. చాలా ఉన్నాయి ప్రతి ఊర్లలో మాత్రం కోతులు అయితే చాలా ఉన్నాయి. ఇదైతే మా కోకోనట్ ట్రీ అనమాట. కొబ్బరి బొండాలు ఉన్నాయి కానీ అవి తెంపుకుందామంటే ఎవరు ఎక్కే వాళ్ళు లేరు, మళ్ళీ నేనే ఎక్కేయాలి, ఎందుకు వచ్చిన గొడవ. రబ్బర్ అక్కడ నుండి కింద పడ్డామనుకో రబ్బర్ బంతి కదా, ఎగిరి కింద డామని పడ్డట్టు అయిపోతుంది, ఎందుకు వచ్చిన గొడవ అని అది అట్లానే వదిలిపెట్టేశాను అనమాట. చిన్నప్పుడైతే మంచి ఈ చెట్ల కింద మంచిగా అల్లనేరేడు చెట్టు కూడా ఉందన్నమాట పెద్దగా. అవి ఫ్రూట్స్ పండినప్పుడు నేను మీకు చూపిస్తాను మళ్ళీ ఒకసారి. ఇప్పుడు మ్యాంగో అయితేనైతే మ్యాంగో తెంపుతున్నాం చూడండి. ఇదైతే నూజివీడు మ్యాంగోస్ అనేసి చెట్టు పెట్టాము. ఇది మా రెండో మామిడి చెట్టు అనమాట. అయితే వచ్చేసరికి ఏంటంటే మా ఊర్లో ఎవరు లేరనమాట. డాడీ మమ్మీ వాళ్ళు కూడా హైదరాబాద్లో ఉండడం వల్ల మొత్తం కోతులన్నీ ఖరాబ్ చేసేసాయి అనమాట. అన్నీ తెంపి పడేసాయి. ఇంకా నేను వస్తున్నా ఏమో, మా అక్కయ్య వస్తుంది, మా ఓనర్ ఆమె వస్తుంది అని చెప్పేసేసి ఇంకా ఓ 2 మ్యాంగోస్ అయితేనైతే ఇలా ఉంచేసాయి అనమాట. సర్లే అని చెప్పేసి నేను ఇలా కట్టబట్టి తెంపేసేసాను. యాక్చువల్లీ ఏంటంటే ఇవి నూజివీడు మ్యాంగోస్ అనమాట. చాలా పెద్దగా ఉంటాయి. ఇంకా అది కూడా చిన్నది కూడా ఇంకా కోతులు ఎక్కడ తెంపేస్తాయో అని చెప్పేసి నేను ఇలా తెంపేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇదంతా మా పెరడి. ఇంకా నేను వెళ్తున్నాను అనమాట. ఇంకా అప్పుడప్పుడు కోపం వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఈ పెరడిలో నాకు నేనే బతుకుతా, నాకు నేనే తింటా, నాకు నేనే ఉంటా అని చెప్పేసేసి ఇలా వెళ్తూ ఉంటామనమాట. అదిగో నేను ముందు వెళ్తా ఉంటే నా కూతురు వెనకాల వస్తూ ఉంది. ఇలా వెళ్తూ ఉంటాం అనమాట. అప్పుడప్పుడు ఇలానే వెళ్ళాలన్నమాట కంపల్సరీ. మైండ్కి ఏదో సంతోషము, హ్యాపీనెస్ అనేది వస్తూ ఉంటుంది. సర్లే ఎన్నో అనుకుంటాం కదా. ఇప్పుడు చూడండి ఇదంతా అయితే మా పెరడి. ఇది ఇక్కడ మధ్యలో ఒక పెద్ద బావి ఉండేదన్నమాట. అది అందరి పొత్తుల బావి అనమాట. మొత్తం ఈ పెరళ్ళు ఇవన్నీ మా బాబాయ్ వాళ్ళు, పెదనాన్న వాళ్ళు, చిన్నాన్న వాళ్ళు అందరి మా రిలేటివ్సే అనమాట. ఈ పక్క పక్కన మా ఊరు స్పెషల్ ఏంటంటే ఎక్కువ మిర్చి పండుతుందనమాట. మిర్చికి ఫేమస్ అనమాట మా ఊరి స్పెషల్. ఇది మా సెకండ్ మామిడి చెట్టు అనమాట. ఇది ఎప్పుడో మా డాడీ వాళ్ళ పెద్దమ్మ గారు ఏమో పెట్టారనమాట అప్పటిది. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, దీన్ని కుంకుడుకాయలు అంటారనమాట. మనం అదేనండి హెయిర్కి మనం హెడ్ బాత్ చేసినప్పుడు ఉంటాయి కదా, అలాంటి కుంకుడుకాయలు అనమాట. ఇదైతే మా మ్యాంగో చెట్టు. చూస్తున్నారు కదా, వీటికి మాత్రం గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఇవి చిన్న రసాలో ఏమో అంటారనమాట. కానీ మ్యాంగోస్ మాత్రం స్వీట్ ఉంటాయి. ఆల్రెడీ అన్నీ అయిపోయినాయి అనమాట, పండిపోయినాయి. నెక్స్ట్ ఒక పౌర్ణమి వెళ్ళిన తర్వాత తెంపాలంట, అవి మంచిగా వస్తాయి అనేసి మా డాడీ వాళ్ళు అలా వదిలిపెట్టేసేసారు. పౌర్ణమి తర్వాత తెంపిద్దామనేసి. చూస్తున్నారు కదా, పక్కన తాటి చెట్లు ఉన్నాయన్నమాట. అవి మా బాబాయ్ వాళ్ళవి. తాటి ముంజలు అయితే రెడీ అయిపోయినాయండి. అయితే తెంపుమని చెప్పేసేసి మా బాబాయ్ వాళ్ళు, చెట్టు ఎక్కే బాబాయ్ వాళ్ళని అడిగాం, కానీ వాళ్ళు ఏదో దేవుడికి పెట్టాలి ఇప్పుడు తెంపమని చెప్పారంటే సర్లే అనేసి లైట్ తీసేసుకున్నాం అనమాట. కాయలు మాత్రం సూపర్ వచ్చేసినాయి, చూడగానే తినాలనిపించింది. కానీ అదృష్టం ఉండాలి కదా. సర్లే మరొకసారి చూద్దాంలే, మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు చూద్దామని చెప్పేసాను. ఇదైతేనైతే మీకు చెప్పాను కదా కుంకుడు చెట్టు అండి మొత్తము. అదేదో స్టోరీ తీసినట్టు అలా ఓ కలంకిత అని అంకిత అన్వేషిత అని సీరియల్ వచ్చేది కదా, ఆ సీరియల్ లాగా తిప్పి చూపిస్తున్నాను, మీరేమనుకోకండి. ఓ కుంకుడుకాయలు అయితే ఇలా ఉంటాయి ఫ్రెష్ అయితే. నేను కొన్ని ఏరి అలా చూపిస్తున్నాను మీకు. ఇవైతే వేడి నీళ్ళల్లో వేసేసుకొని ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా నానబెట్టేసేస్తే మంచి నురుగు వచ్చేస్తుంది. అది మనకి హెయిర్కి పెట్టేసేసుకున్నాం అనుకో, హెయిర్ కూడా బ్లాక్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ మంచిగా గలగల పారుతున్న సెల హెయిర్ లాగా హెయిర్ కూడా అలా బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే వెనకాల మాత్రం మొత్తం పొలాలు ఉంటాయి. మొత్తం ఎక్కడ చూసినా మిర్చి, అలాగే పైరు పంటలు అంటారు కదా, ఆ పైరు పంటలు, అలాగే మొక్కజొన్న పొత్తులవి కూడా తోటలు ఉన్నాయన్నమాట. ఇదన్నమాట మా ఇల్లు, మా హౌస్. మళ్ళీ నెక్స్ట్ అప్పుడప్పుడు మనం కూడా అలా సిటీలోనే కాకుండా అప్పుడప్పుడు ఇలా విలేజెస్ కూడా వస్తూ ఉండాలన్నమాట. మీకు నచ్చింది అనుకుంటా, ఇంకెందుకు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోకండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఇవైతే మా చెట్టు మామిడి ఇవి చెట్టు మల్లెపూలు అనమాట. నా చిన్నప్పటి చెట్టు. యాక్చువల్లీ ఇప్పుడు మొత్తం మా డాడీ కట్ చేయడం వల్ల ఈ కొన్ని పూలే వెళ్ళిపోయినాయి. తర్వాత వచ్చేసేసి మీకు 90s కిడ్స్కి, 80s కిడ్స్కి ఆల్రెడీ గుర్తే ఉండుంటుంది కదా. యాక్చువల్లీ ఏంటంటే నేను జామాకులతో చట్నీ చేశానండి, యూట్యూబ్లో కూడా పెట్టేశాను, అది ఒకసారి మీరు చూడండి, చాలా బాగుంటుంది. మళ్ళీ యాక్చువల్లీ ఏంటంటే మీకు గుర్తుందా, అప్పుడైతే నేను చిన్నప్పుడైతేనైతే జామకాయల కోసం చెట్టు ఎక్కితే ఎక్కడన్నా ఒకటి దొరుకుతుందా అని చూస్తే ఎక్కడ దొరకలేదనుకోండి.
అప్పుడు పిల్లలందరం కలిసి ఆ జామాకులు ఉంటాయి కదా! లేత ఆకులు. ఆ ఆకుల్ని కూడా ఇలా తీసుకొచ్చుకొని మంచిగా ఫ్రెష్‌గా మంచిగా వాటర్‌లో ఏసి కడిగేసేసి బాగా తుడుచుకోవాలనమాట. ఒక క్లాత్ పెట్టి తుడచాలి. తుడవకున్నా నో ప్రాబ్లమ్. ఇలా అయితే అన్నిటిని మంచిగా కడిగేసేసుకోవాలి. ఆకుల్ని మాత్రం ఇలా కడిగేసేసుకొని ఇది మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటదండి. అందరూ తినే ఉంటారు కంపల్సరీ. అందరికీ చిన్ననాటి జ్ఞాపకం గుర్తొస్తదనుకుంటా ఇది ఇది చూడగానే. ఇప్పుడు నేను ఇలా లేత ఆకుల్ని తీసుకొని దానికి పైన కొంచెం వెనకాల ఒకటి కాడలాగా ఉంటుంది కదా! ఆ కాడను కొంచెం స్లోగా ఇలా అని చెప్పేసేసి కట్ చేసేసుకోవాలనమాట. అది ఉన్నా ఏం ప్రాబ్లమ్ లేదు. టేస్ట్ మాత్రం జామకాయ తిన్నట్టుగానే ఉంటుంది. మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుస్తది కదా! అనేసి నాకు ఈ చిన్ననాటి జ్ఞాపకం ఏంటంటే గుర్తొచ్చింది కాబట్టి నేను ఇలా ట్రై చేసి మీకు యూట్యూబ్‌లో పెట్టాను. మీకు కూడా చాలామందికి తెలుసనుకుంటా. కానీ చూడగానే మనకు ఆ హ్యాపీనెస్ వస్తది కదా! అప్పుడు కోతి కొమ్మచ్చి అని ఇంకేదేదో సాంగ్స్ అట్లా ఆటలు అలా ఆడుకునేవాళ్ళమనమాట. అందులో ఇదొకటనమాట. ఏమన్నా తినాలనిపించింది అని అనుకోండి, అప్పుడు ఎక్కువ చిన్నప్పుడు డబ్బులు ఉండకపోయేటివి కాబట్టి, అప్పుడు ఇలా జామాకులు ఇలా తీసుకొని అందులో చింతపండు వేసేసుకొని, కొంచెం ఉప్పు, కొంచెం కారం అలా వేసుకొని, ఎంచక్కా దాన్ని స్లోగా మంచి నీట్‌గా ఫోల్డింగ్ చేసుకునేవాళ్ళమంట. కిల్లీ లాగానే ఉపయోగపడేది. టేస్ట్ మాత్రం అదుర్స్ అండి. మీరు తిన్నారా ఎప్పుడన్నా? మీరు తింటే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. అలాగే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూడండి ఇలా స్లోగా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ అంతా మర్చిపోయామనుకుంటా. అప్పుడెప్పుడో 90s kids మీ కదా! అంతేలేండి ఇప్పుడు. కానీ అయినా కొంచెం కష్టపడ్డాను ఆ ఫోల్డింగ్ చేయడానికి. సరే నా హ్యాండ్ బ్యాగ్‌లో ఏంటంటే టూత్ పిక్స్ ఉన్నాయన్నమాట. అప్పుడైతే టూత్ పిక్స్ ఎక్కువ లేవు కాబట్టి చీపురు పుల్లలు ఉంటాయి కదా! మనకి వైట్ చీపురు పుల్లలు అనేటివి ఉంటే వాటితో కుచ్చేసేసుకొని మంచిగా ఆడుకుంటూ, ఇలా బుగ్గన పెట్టుకుంటూ చాక్లేట్ లాగా మంచిగా తినేవాళ్ళమనమాట. చాలా బాగుండేది. చిన్ననాటి జ్ఞాపకాలు, చిన్ననాటి చేసిన అల్లర్లు అన్నీ కూడా గుర్తొస్తాయన్నమాట. అప్పుడప్పుడు మీరు కూడా ఊర్లోకొచ్చేసి ఇలా ఆస్వాదించండి. చాలా బావుంటుంది. ఇంకా సమ్మర్ అంటే నాకైతే అంత అదృష్టం లేదనుకోండి. ఒక 1 ఇయరో, 2 ఇయర్సో ఊర్లో ఉన్నాను. అంతే. ఇక మిగతాదంతా హాస్టలు, సిటీలలో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అట్లా హైదరాబాద్‌లోనే అట్లా పెరిగాను హాస్టల్స్‌లో అట్లా. తర్వాత వచ్చేసేసి మా ఊర్లో పక్కన నాకేంటి అంటే చీమ చింత, పులిచింత అంటారు కదండీ! ఆ చెట్టు కనిపించింది. ఇంకా ఆ చెట్టు దగ్గరికెళ్ళి తెంపుకుందాం అనుకునేసరికి ఆ ముళ్ళు మొత్తం నాకు కిస్సులు పెట్టేశారనమాట. ఇంకెందుకొచ్చినావు బాబోయ్! వాటి కిస్సులు నాకెందుకు అని చెప్పేసేసి ఇంకొక 2, 3 అయితే ఇలా తీసుకున్నాను. ఇంకా మా పాపకిస్తే ఇదేంటి మమ్మీ అని అంటుంది. పాపం తనకి తెలియనే తెలియదనమాట అదేంటో కూడా. సరే ఎలా తినాలి అని గింజలు తినాలేమో తను అనుకుంటుంది. ఇది మాత్రం.